Welcome to Honey Mummy kitchen. ఈరోజు ఊరికి వెళ్ళామండి. మా బాబాయ్ చనిపోయిన రోజని తమ్ముడు ప్రేయర్ పెట్టుకుంటే వెళ్ళామండి. లీఫ్ ఇయర్ కదా, అందుకనే 29 రాదు అని పెట్టాడండి. ఈరోజు ప్రేయర్ వెళ్ళాము. అక్కడ చూస్తే ఒక గార్డెన్ ఉందండి, నేను ఎప్పుడు చూడలేదు. అక్కడ వెళ్ళి చూస్తేనండి అక్కడ గార్డెన్ ఉంది. అసలు ఎంత అందంగా ఉందంటే అది మొత్తం వీడియో తీసుకొచ్చామండి, కావాలని మీ అందరికీ చూపించాలని. మేమైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. మీరందరూ కూడా చూసి హ్యాపీగా చూస్తారని మీరు కూడా వీడియో తీసామండి. చూడండి, గుండు మల్లి అండి ఈ మొక్కలో. గుండు మల్లి పూలు అసలు సమ్మర్లో బాగా వస్తాయి అంటండి. అసలు ఎవరు కోసుకోరంట. ఆ మొక్కకి వదిలేస్తే అయ్యే ఇచ్చుకొని రాలిపోతాయి అంటండి. అక్కడ చూసేవాళ్ళు, ఇదంతా ఈ వర్క్ చేసేవాళ్ళందరూ చెప్పింది అమ్మాయి. అసలు చూడండి ఎంత బాగుందో, నాకు బాగా నచ్చిందండి. అదిగోండి ఆ టెంట్ కింద ఏమో ప్రేయర్ పెట్టుకున్నాము. ఇదంతా వీడియో తీసుకొచ్చామండి, మీరు చూస్తారని. చూడండి ఒకసారి. కొన్ని మొక్కలైతేనండి అసలు ఏం మొక్కలు అనేది కూడా మాకు తెలియలే. ఆ అమ్మాయిని పిలిచి అడిగాం కానండి తెలియదని చెప్పింది. కొన్ని మొక్కలు మాత్రం చెప్పింది. అసలు చూడండి, ఫస్ట్ ఇట్లా ఉంది కానండి వీడియో, లోపలికి వెళ్ళాక ఈ చెట్లు, కాయలు, నారింజ కాయలు, ఇదిగోండి ఇది మామిడి పూత. అసలు అదంతా తిరుగుతా చూశానండి నేను. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేను. మీరు కూడా చూస్తారని, మొక్కలు పిచ్చోళ్ళు ఉంటారు కదండి నాకులాగా, అలాంటి వాళ్ళు అందరూ చూస్తారని.
కొన్ని ఇచ్చింది అమ్మాయి, కోసి సీడ్స్ వేసుకుంటానంటే ఇచ్చింది. ఆ కవర్ చేత్తో పట్టుకుని ఆ గార్డెన్ మొత్తం తిరిగానండి. అంత హ్యాపీగానో నేను. 2 మొక్కలు కూడా తెచ్చుకున్నానండి, ఆ అమ్మాయి ఇచ్చింది. పెడతాను, పెట్టేటప్పుడు మీకు చూపిస్తాలేండి. బేబీ కలర్ అండి, బేబీ పింక్ అండి. గులాబీ మొక్కలు 2 ఇచ్చింది. గుండు మల్లి మొక్కలు కూడా ఇచ్చిందండి అమ్మాయి. అవి పెడతానండి, పెట్టి ఎట్లా కొట్ట వాటిని బతికించుకుంటాను. వచ్చామండి ఇప్పుడు ఈ చెట్టు దగ్గర. ఇది ఏం చెట్టునండి మరి, దబ్బకాయ చెట్టు ఏదో అంటున్నారు అక్కడ పక్కన ఆంటీ వాళ్ళు, అడిగాను. ఇది పచ్చడి పట్టుకుంటారంట. అసలు చూడండి ఎంత బాగుందో కాయ. అసలు ఆ కాడ ఉందో చూసారండి, ఆ కాడకి పట్టేసింది కాయ. మరి ఆ కాయ అంత బరువున్న కాయని మరి ఆ కాడ ఎట్ట మోసిందోనండి. మరి ఆ కాడకి దానికి పట్టేసి ఉంది కాయ. చూపిస్తానండి నేను. ఆ కాడకి పట్టి ఉంది. అసలు ఈ కాయ ఎట్ట ఉందా అని నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు ఏం కాయలు, ఏం లోకం అండి, అసలు అంత బాగున్నాయి కాయలు. దేవుడు నిజంగా ఈ సృష్టిని ఎంతో అందంగా చేశాడండి. అదిగోండి ఇదొక కాయ అండి, పెద్ద కాయ పట్టుకొని చూపిస్తున్నాను. ఇదిగోండి కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి. ఒకటి ఉందండి కాడ పక్కనే, నేను చూశాను. ఇదేనండి, ఇదే ఏలు పెట్టి చూపిస్తున్నాను చూశానండి. అక్కడ ఉందండి దాన్ని తొడుము అంటుకొని. అసలు ఆ ఇరుకులో అక్కడ ఉందండి ఆ కాయ. అసలు ఎంత అందంగానో చూడండి ఎంత బాగుందో.
కొన్ని మొక్కలైతేనండి ఆకు చిగురు మంచి స్మెల్ వస్తుంది కానండి, దానికి పువ్వులు కాయలు అసలు ఏమి లేవండి. మరి ఏం మొక్కలో తెలియలేదు. పువ్వు వచ్చింది చూడు. చూస్తున్నారండి అసలు ఎంత బాగుందో. కింద మొత్తం ఇంకా బోల్డ్ మొక్కలు పెట్టుకోవచ్చండి వీళ్ళు. కింద చాలా ప్లేస్ ఉంది. నాకు కూడా ఇలాగే ఇష్టం అండి. చక్కగా ఇట్లా ఉంటే ఎంత బాగుంటాయండి మన మొక్కలు. ఇది చూడండి అండి, ఇదంట రామఫలం అంట. నేనైతే అసలు ఎప్పుడు చూడలేదండి, విన్నాను కానీ పేరు చూడలేదండి. రామఫలం అంట. అక్కడ ఆంటీని అడిగాను, ఇదేం చెట్టు ఆంటీ అంటే రామఫలం అని చెప్పారండి. అసలు చూడండి ఎంత బాగుందో రామఫలం. దగ్గరగా తీసిందండి, అదిగోండి చూడండి వచ్చిందండి. ఇది రామఫలం అంట. అసలు చూడండి ఎంత బాగుందో. అక్కడక్కడ ఉన్నాయండి కాయలు. ఏమండి ఇంత వీడియో చూపిస్తున్నారు వీళ్ళు అనుకోకుండా ఇష్టమైన వాళ్ళు చూడండి. ఎందుకంటే నాకు ఇష్టం అండి మొక్కలు ఇవన్నీ, ఈ చెట్లు ఇంతంత చెట్లు ఉండేసరికి నేను అదంతా తిరుగుతా వీడియో తీపిచ్చానండి. అసలు ఎంత బాగుందో, మొక్కలు ఇష్టపడే వాళ్ళు చూస్తారులే అని తీయించానండి. చూడండి మీరు కూడా. ఇది ఏదో పువ్వు అండి, మంచి స్మెల్ వచ్చింది. చెర్రీ టమాటా తీయలేదుగా. చూసారండి గార్డెన్ మొత్తం అట్లా ఉంది. మామిడి చెట్టు అండి ఇది. ఇప్పుడు అదంతా చుట్టూ తిరిగి వచ్చామండి మేము, వీడియో తీసుకుంటా అదంతా తిరిగి వచ్చాము. ఇప్పుడు సెంటు మళ్ళీ తీయలే, కింద ఉంది.